జనవరి 16, 2026. ఇరాన్ చరిత్రలో ఇదొక మామూలు రోజు అస్సలు కాదు. అదొక నిర్ణయాత్మకమైన రోజు. 2026 ఇరాన్ తిరుగుబాటులో అత్యంత కీలకమైన ఆ ఒక్క రోజును మనం ఇప్పుడు లోతుగా విశ్లేషించబోతున్నాం. అసలు ఆ 24 గంటల్లో ఏం జరిగింది? వీధుల్లో ఏం నడిచింది? ప్రభుత్వ కార్యాలయాల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు? ఒక్కో సంఘటనను విడమర్చి చూద్దాం.
ఈ నెంబర్ చూడండి, 30,000. ఇది కేవలం ఒక అంచనా మాత్రమే. కాని దేనికో తెలుసా? ఆ తిరుగుబాటు సమయంలో ప్రాణాలు కోల్పోయిన నిరసనకారుల సంఖ్య. కొంతమంది ఇది చాలా ఎక్కువ అంచనా అంటారు. కాని ఈ సంఖ్య వెనక ఉన్న భయానకమైన వాస్తవాన్ని మనం అర్థం చేసుకోవాలి.
ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. శాంతియుతంగా మొదలైన ఒక నిరసనలో మరణాల సంఖ్య ఇంత భారీగా ఎలా పెరుగుతుంది? ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనం ఆ ఒక్క రోజులోకి వెళ్ళాలి. ఆ 24 గంటల్లో జరిగిన సంఘటనలను గంట గంటకు పరిశీలించాలి.
సరే, మనం టైంలో వెనక్కి వెళ్దాం. జనవరి 16, 2026, శుక్రవారం. దేశవ్యాప్తంగా నిరసనలు మొదలై అప్పటికి 20 రోజులు దాటింది. అంటే దాదాపు 3 వారాలు. ఆ సమయానికి దేశం పతనం అంచున నిలబడి ఉంది.
ముఖ్యంగా రాజధాని టెహ్రాన్ ఒక గ్యారిసన్ స్టేట్లా మారిపోయింది. అంటే నగరం మొత్తం సైన్యం చేతుల్లోకి వెళ్ళిపోయి అంతా నిశ్శబ్దంగా ఉంది. కానీ ఆ నిశ్శబ్దం వెనుక ఒక పెద్ద తుఫాను దాగి ఉంది. బయటకు అంతా ప్రశాంతంగా కనిపిస్తున్నా తెరవెనుక ప్రభుత్వం తన ఉనికిని కాపాడుకోవడానికి ప్రాణాలకు తెగించి పోరాడుతోంది.
రాజకీయ విశ్లేషణలో ఇలాంటి రోజుల్ని హింజ్ ఈవెంట్ అంటారు. అంటే ఒక కీలకమైన మలుపు అన్మాట. బయట ప్రపంచానికి ఒకటి చెబుతూ లోపల క్షేత్రస్థాయిలో దానికి పూర్తి భిన్నమైనది జరగటం. ఇరాన్కు జనవరి 16వ తేదీ సరిగ్గా అలాంటి రోజే.
ఆ రోజు తన అధికారాన్ని కాపాడుకోవటానికి ప్రభుత్వం ఒక పక్కా వ్యూహంతో ముందుకు సాగింది. తిరుగుబాటును ఎలాగైనా అణిచివేయాలని మూడు ప్రధానమైన ఎత్తుగడలు వేసింది.
ప్రభుత్వ వ్యూహంలో మూడు ముఖ్యమైన భాగాలున్నాయి. మొదటిది డిజిటల్ చీకటిని ఒక ఆయుధంగా మార్చడం. అంటే దేశంలో ఏం జరుగుతుందో బయట ప్రపంచానికి తెలియకుండా పూర్తి సమాచార బ్లాకౌట్ విధించడం. రెండవది నిరసనాకారుల్ని అణచివేయడానికి విదేశీ కిరాయి సైనికుల్ని తీసుకురావడం. ఇక మూడవది ప్రపంచాన్ని నమ్మించడానికి ఒక పెద్ద మానసిక, దౌత్యపరమైన నాటకం ఆడటం.
ఈ డిజిటల్ ముట్టడి ఎంత తీవ్రంగా ఉందో చూడండి. ఆ రోజు దేశంలో ఇంటర్నెట్ కనెక్టివిటీ కేవలం 2 శాతానికి పడిపోయింది. అంటే 98% దేశం ఆన్లైన్ ప్రపంచం నుండి పూర్తిగా వేరు చేయబడింది. ఎందుకంటే లోపల జరుగుతున్న హింసను, అణచివేతను బయటి ప్రపంచం నుంచి దాచిపెట్టడమే దీని వెనకున్న ఏకైక లక్ష్యం.
అసలు నిరసనలను అణచడానికి 4,000 నుంచి 5,000 మంది ఇరాకీ కిరాయి సైనికుల్ని ఎందుకు తీసుకురావాల్సొచ్చింది? ఎందుకంటే ఇరాన్ సైనికులే తమ స్వంత ప్రజలపై కాల్పులు జరపడానికి నిరాకరించారని వార్తలొచ్చాయి. కాని ఈ విదేశీ సైనికులకు నిరసనకారులతో భాషపరమైన, సాంస్కృతికపరమైన ఎలాంటి సంబంధం లేదు. వాళ్లకు వాళ్లు కేవలం శత్రువులు. ఈ ఎత్తుగడతో తమ సొంత సైన్యం తిరుగుబాటు చేసే ప్రమాదాన్ని కూడా ప్రభుత్వం నివారించింది.
ఆ రోజు జరిగిన సంఘటనలలో అతిపెద్ద వైరుధ్యం మనకు ఇక్కడే కనిపిస్తోంది. ఒకవైపు అమెరికా లాంటి దేశాలకు ఉద్రిక్తతలు తగ్గుతున్నాయని సంకేతాలు పంపారు. కాని అదే సమయంలో ఇరాన్లోని నగరాల్లో మాత్రం రక్తపాతం సృష్టించారు.
ఇది ప్రపంచం విన్న కథ. అప్పటి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్వయంగా ఈ ప్రకటన చేశారు. ఇరాన్ ప్రభుత్వం సంయమనం పాటిస్తోందని, వందలాది ఉరిశిక్షలను కూడా ఆపేసిందని ఆయనకు సమాచారమందింది. కాని ఆ దౌత్యపరమైన మాటలకు ఇరాన్ వీధుల్లో జరుగుతున్న వాస్తవానికి మధ్య ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంది. అక్కడ జరుగుతున్న దానికి ఈ కథకు ఏమాత్రం సంబంధం లేదు.
ప్రపంచానికి ఉరిశిక్షలు ఆపాం అని చెబుతున్న సమయంలోనే ఇరాన్లో హింస ఎలా పెరిగిందో ఈ టైంలైన్ చూస్తే అర్థమవుతుంది. మధ్యాహ్నం 1:15కు జహెదాన్లో వేలాది మంది రోడ్లపైకి వచ్చారు. 2:30కు డెజ్ఫుల్లో నిరాయుధులపై నేరుగా కాల్పులు జరిపారు. ఇక సాయంత్రం 4:45 కల్లా ఖొర్రమాబాద్ నగరంలో ఏకంగా ట్యాంకులను మోహరించారు.
ఈ స్లైడ్ ఆ రెండు భిన్నమైన వాస్తవాలను పక్కపక్కన పెట్టి చూపిస్తుంది. చూడండి, ఒకవైపు వాషింగ్టన్కు కనిపిస్తున్న శాంతియుత చిత్రం, ఉరిశిక్షలు రద్దయ్యాయని, ప్రభుత్వం సంయమనం పాటిస్తోందని అనుకుంటున్నారు. కాని మరోవైపు ఇరాన్లోని కఠోర వాస్తవం. ఇక్కడ హత్యలు, ట్యాంకులు, కిరాయి సైనికులు, ఈ రెండూ ఒకే రోజు జరిగిన సంఘటనలు అంటే నమ్మడం కష్టం.
ఇప్పుడు మనం అంతర్జాతీయ చదరంగంలోకి అడుగుపెడదాం. ఈ మొత్తం సంక్షోభంలో అమెరికా సైన్యం పోషించిన పాత్ర కూడా చాలా కీలకం. అదే సమయంలో అమెరికా తన భారీ విమానవాహక నౌక అయిన యుఎస్ఎస్ అబ్రహం లింకన్ను పసిఫిక్ మహాసముద్రం నుంచి మధ్యప్రాచ్యం వైపు మళ్లించింది. ఇది సాధారణ సైనిక కదలిక కాదు. అమెరికా తన దృష్టిని పూర్తిగా ఇరాన్పై కేంద్రీకరిస్తోందని చెప్పకనే చెప్పడమన్నమాట. ఇది టెహ్రాన్కు చాలా స్పష్టమైన హెచ్చరిక.
ఇంత పెద్ద సైనిక శక్తి తమ వైపు రావడం చూసి టెహ్రాన్ ప్రభుత్వం ఏమనుకునే ఉంటుంది? దాని వ్యూహాత్మక ప్రభావమేమిటి?
ఇక్కడ సైనిక పరంగా ఒక కీలకమైన విషయముంది. ఆ అమెరికన్ నౌక పర్షియన్ గల్ఫ్కు రావడానికి ఇంకా వారం రోజులు పడుతుంది. ఈ గ్యాప్ను ఇరాన్ ప్రభుత్వం తనకనుకూలంగా వాడుకుంది. అమెరికా పూర్తిస్థాయిలో దాడి చేసే లోపే తమ అణచివేతను ముగించాలని చూసింది. దీనికి తోడు ట్రంప్ యొక్క అస్పష్టమైన ప్రకటనలు ఈ మానసిక ఒత్తిడిని ఇంకా పెంచాయి. ఇప్పుడు మళ్లీ మరణాల సంఖ్య దగ్గరకు వద్దాం. అధికారిక లెక్కలకు వాస్తవ అంచనాలకు మధ్య ఇంత పెద్ద తేడా ఎందుకుంది? అసలు 30,000 మంది చనిపోవడం ఎలా సాధ్యం?
ఈ చార్ట్ చూస్తే మనకు సమాచార యుద్ధం ఎంత తీవ్రంగా జరిగిందో అర్థమవుతుంది.
మొదటి బార్ ప్రభుత్వ అధికారిక లెక్క కేవలం 3,000. ధృవీకరించిన జాబితా కూడా దాదాపు అంతే ఉంది. కానీ ఈ మూడో ఎత్తైన బార్ చూడండి. ఇది డార్క్ ఫిగర్ అని పిలువబడే అంచనా. ఇది 30,000 వరకు ఉంది. అధికారిక లెక్కకు నిజమైన అంచనాకు మధ్య ఈ భారీ గ్యాప్ ఎలా వచ్చింది?
డార్క్ ఫిగర్ అనే పదం ఇక్కడ చాలా ముఖ్యం. దీని అర్థం లెక్కలోకి రాని మరణాలు. నిరంకుశ ప్రభుత్వాలు తరచుగా మృతదేహాలను వీధులు, ఆస్పత్రుల నుండి రహస్యంగా తరలించి గుర్తు తెలియని సామూహిక సమాధుల్లో పూడ్చిపెడతాయి. దీనివల్ల మరణాల అసలు సంఖ్య ఎప్పటికీ బయటకు రాకుండా దాచిపెట్టొచ్చు.
కాబట్టి ఈ విశ్లేషణ నుండి మనం తెలుసుకోవాల్సిన భయంకరమైన ముగింపు ఏంటంటే, ఇరాన్ ప్రభుత్వం తన అధికారాన్ని కాపాడుకోవడానికి సిరియా మోడల్ను ఎంచుకుంది.
ఈ వ్యూహాన్ని ఒక్క మాటలో చెప్పాలంటే, బూడిదను పాలించడానికి దేశాన్ని తగలబెట్టండి. అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం ఎంతటి విధ్వంసానికైనా వాళ్లు సిద్ధపడ్డారని ఈ మాట చెబుతుంది.
ఈ విశ్లేషణను మనం ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. ఆ ఒక్కరోజు హింసతో, మోసంతో ప్రభుత్వం గెలిచినట్టు అనిపించొచ్చు. కాని ఆ ఒక్కరోజు ప్రభావం చాలా కాలముంటుంది. అందుకే మనం అడగాల్సిన అస్సలైన ప్రశ్నొక్కటే: మంటలు ఆరిపోయిన తర్వాత ఆ బూడిదలో ఏమి మిగులుతుంది?